రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ప్రభుత్వ పాఠశాల ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు హనుమకొండ జిల్లా గొల్లపల్లిలో మూసేసిన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను అధికారులు పునఃప్రారంభించారు. పాఠశాలకు డిప్యూటేషన్పై ఒక ఉపాధ్యాయురాలిని కేటాయించారు. ఐదేళ్ల తర్వాత గ్రామంలో తిరిగి పాఠశాల ప్రారంభించడంపై గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. పాఠశాల సిబ్బంది పునఃప్రారంభించిన పాఠశాల ప్రాధాన్యతను, ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను స్థానికులకు వివరించారు. తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకి పంపిస్తామని స్థానికులు తెలుపుతున్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయులుగా విద్యార్థులకు విద్యను బోధించడం తమ బాధ్యతని, ఉచిత విద్యను పొందడం విద్యార్థుల హక్కని ఉపాధ్యాయులు పేర్కొన్నారు.
ప్రైవేట్ స్కూళ్లకు అలవాటు పడడం వల్ల ఇక్కడ స్కూల్ మూతపడడం జరిగింది. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసి ఆ విద్యను అందిస్తున్నందువల్ల ఇక్కడ ఉన్న పిల్లలు ఇప్పుడు ఈ స్కూల్కి వచ్చే అవకాశం ఉన్నది. దీని ప్రకారంగా ఇక్కడ ఉన్న మా టీచర్ను తీసుకెళ్లి ముస్తాపూర్ స్కూల్లో డిప్యుటేషన్ గా వేయడం జరిగినది. ఇప్పుడు ముస్తాపూర్ స్కూల్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న పిల్లల స్ట్రెంత్ చూసి స్కూల్ను రీఓపెన్ చేసడానికి అవకాశం ఉన్నది. మా పిల్లలు కూడా ఇక్కడ పంపే కార్యక్రమం మేము చేపడతాను.
ప్రతి గ్రామ పంచాయతీకి ఒక పాఠశాల ఉండేటువంటి విధంగా చర్యలు తీసుకుంటామనేటువంటి చెప్పిన సందర్భంగా అధికారులు కూడా స్పందించి ఈ పాఠశాలకు ఒక ఉపాధ్యాయురాలిని తాత్కాలికంగా డిప్యుటేషన్ పై పంపించడం జరిగింది. ఈ పాఠశాలను బతికించుకోవాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో ఉపాధ్యాయులుగా మేము గత రెండు మూడు రోజులుగా ఈ బడిబాట కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ప్రజలను, తల్లిదండ్రులను, పెద్దలను, ముఖ్యులను కలవడం జరిగింది. మేము ఉపాధ్యాయులుగా విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందిస్తామని, విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి బాధ్యత తీసుకుంటామని వారికి హామీ ఇవ్వడం జరిగింది.